Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇత్తడి రాగి సామాన్లని జస్ట్ నీళ్ళల్లో ముంచితే చాలండి. నేను చెప్పే నీళ్ళల్లో ముంచితే చాలు, మీరు చేత్తో రుద్దాల్సిన అవసరం లేకుండా తల తల మెరిసిపోతాయండి కొత్త వాటిలాగా. మీరే ఆశ్చర్యపోతారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఇంట్లో వేస్ట్గా పడేసే వాటితోటి ఈ లిక్విడ్ తయారు చేసుకొని మనం ఇలా ఇత్తడి రాగి వస్తువుల్ని ఎప్పుడు నల్లబడితే అప్పుడు వాటిని తిరిగి కొత్త వాటిలాగా మెరిపించుకోవచ్చండి. దీని కొరకు చూడండి, ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని అందులో నీళ్లు తీసుకోండి. ఎందుకంటే మనం వస్తువులు మునిగేలా ఉండాలి, మనం వేసే వస్తువులు నీళ్ళల్లో మునిగేలా ఉండాలి కాబట్టి కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఇలా నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టండి. చూసారు కదా నేను ఏం వేసాను అందులో, కమలాల సీజన్ కదండి ఇది. ఆ కమలా పళ్ళ తొక్కలు కూడా చాలా బాగా క్లీన్ చేయడానికి ఉపయోగపడతాయండి. ఆ తొక్కలను పడేయకుండా ఇలా చేసుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. చాలామంది అనవసరంగా పడేస్తూ ఉంటారు. అలా పడేసుకోకుండా ఇలా మనం లిక్విడ్ తయారు చేసుకోవచ్చు, లేదంటే మనం ఫేస్ ప్యాక్ కూడా తయారు చేసుకోవచ్చు ఎండబెట్టేసుకొని. నేను ఫస్ట్ ఇది చూపిస్తున్నా చూడండి, నీళ్ళల్లో వేసా కదా, ఒక కమలా పండు పాడైంది, దాన్ని కూడా వేసేసాను, ఎందుకు వేస్ట్ చేయడమని. అలానే రెండు నిమ్మకాయలు అవి కూడా చూడండి బాగా పండి పాడయ్యింది. ఇలాంటి వాటిని వేస్ట్ చేసుకోకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఆ నిమ్మకాయను కూడా నేను కట్ చేసి అందులో రసం పిండేసి తొక్కలను కూడా అందులోనే వేసేసాను. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, ఆ మరిగే నీళ్ళల్లో ఒక స్పూన్ ఉప్పు వేయండి. అలానే ఒక చిన్న స్పూను బేకింగ్ సోడా, మన ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది కదండి వంట సోడా, ఆ వంట సోడాని ఒక స్పూన్ వేయండి, సరిపోతుంది. ఎలా పొంగిందో చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తొక్కలన్నింటినీ తీసేయండి. ఇంక బాగా రసం అందులోకి దిగిపోయి ఉంటుంది, తీసేస్తే సరిపోతుంది. లేదనుకున్నా అలానే ఉంచైనా మనం క్లీన్ చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే పక్కకు అన్నీ పక్కకు తీసుకుందాము. నేనైతే పక్కకు తీసే చూపిస్తున్నా చూడండి. ఇగో ఇలా బాగా కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి. వాటర్ అన్నీ మనం పోసినప్పుడు వైట్ కలర్లో ఉన్నాయి, ఇప్పుడు చూడండి అందులో ఉన్న లిక్విడ్ అంతా అందులోకి దిగేసరికి ఎల్లో కలర్లోకి మారిపోయాయి. ఇలా అందులో ఉన్న తొక్కలన్నిటికీ బయటికి తీసేద్దాం. చక్కగా రసం అంతా దిగిందండి అందులోకి. నిమ్మకాయలో కూడా ముందే నేను నీళ్ళల్లో పిండేసాను కాబట్టి ఇంక తొక్కలన్నీ తీసేసుకోవచ్చు. ఇలా తీసిన దాన్ని కింద పెట్టేసేయండి, కొంచెం చల్లగా అవనివ్వండి. ఎందుకంటే బాగా కాగే నీళ్ళతోటి మనం క్లీన్ చేయలేం కాబట్టి, అంటే మనం చెయ్యి పెట్టి కూడా ముంచలేం కాబట్టి జస్ట్ అందులో వేసైతే ఉంచొచ్చు, లేదంటే ఒక ఐదు నిమిషాలు ఆగండి. బాగా మసులుతున్నాయి కాబట్టి కొంచెం వేడి తగ్గిద్ది. ఇలా స్టవ్ ముందు నుంచి కిందకి దించేసుకున్న తర్వాత అందులో కొంచెం విమ్ లిక్విడ్ వేయండి. ఏ లిక్విడ్ అయినా సరే మన డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదే వేసేయండి, సరిపోతుంది. బాగా కలిపేసి ఇంక చూడండి, గ్లాస్ చూడండి ఎంత నల్లగా ఉందో. మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా అవి మళ్ళీ కొన్ని రోజులకు నల్లగా అవుతుంటాయి కదా. అలాంటప్పుడు అప్పుడప్పుడు మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్నారంటే అవి ఎక్కువగా నల్లబడకుండా ఉంటాయండి. చూడండి, ఆ నీళ్ళల్లో వేసాను బాగా వేడిగా ఉన్నాయి, అందుకని అట్లా వేసి ఒక రెండు నిమిషాలు వదిలేద్దాము. చూడండి కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇలా తిప్పుకుంటూ ఉండాలి నీళ్ళల్లో, లేదంటే మునిగే వరకు నీళ్ళు ఉంటే వేసి అలా రెండు మూడు నిమిషాలు ఆగామంటే చాలు, ఉన్న నలుపంతా పోయి తెల్లగా వస్తాయి. బాగా వేడిగా ఉన్నాయని చెప్పి నేను అందులో పెట్టేశాను. పెట్టేసి అలా ఉంచి రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా తిప్పుతూ ఉన్నాను. తర్వాత చూస్తే తెల్లగా మారిపోయినాయండి. నిజంగా వావ్ అనిపించింది. ఎంత సింపుల్ అండి, మనకు పనికిరావని పడేసే తొక్కలతోటి ఇలా రాగి సామాన్ని, ఇతర సామాన్లే కాదండి, మన స్టీల్ ఏమన్నా జిడ్డుగా అయ్యి బాగా మరకలు పడి ఉన్నాయి కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ టిప్ తోటి. చూడండి ఫస్ట్ ఎంత నల్లగా ఉన్నాయో, ఎంత బాగా వచ్చినాయో. మీకు లోపల కూడా క్లీన్గా రావాలంటే ఆ నీళ్ళని అందులో పోసి ఉంచేయండి. ఈ చెంబు చూడండి, ఇది ఇంకా కార్తీక మాసం మొత్తం యూజ్ చేశాను. కడిగే అంత టైం కూడా దొరకలేదు కాబట్టి నేను తక్కువగా క్లీన్ చేశాను కాబట్టి ఇది బాగా నల్లగా అయ్యింది. దీన్ని కూడా ఇప్పుడు నిమిషాల్లోనే కొత్తగా మార్చేసుకుందాము. చూడండి అందులో వేసి వదిలేసా కదా, జస్ట్ ఒక రెండు నిమిషాలకి ఎలా మారిందో. చాలా సింపుల్ అండి. మనం నీళ్ళతో చేసుకునే ఈ లిక్విడ్ తోటి మనం చేతులు అరిగే వరకు రుద్దాల్సిన శ్రమ లేకుండా సింపుల్గా అలా ముంచి అలా తీస్తే చాలు. ఇత్తడి, రాగి, ఇంకా వెండి సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇత్తడి రాగి వాటికైతే బాగా పనిచేస్తుంది. ఇంకా మనకి స్టీల్ కూడా చేసుకోవచ్చు అండి. చూడండి చెమ్ము ఎంత నల్లగా ఉన్నది, ఎంత తెల్లగా వచ్చిందో. ఇలా గ్లాసులు కానీ, చెమ్ములు కానీ, ప్లేట్లు కానీ, అలానే దేవుని విగ్రహాలు కూడా అండి. మన దగ్గర చిన్న చిన్న దేవుని విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసి ఇలా మన దగ్గర ఉన్న ఏ సామాన్ అయినా ఇత్తడి, రాగి, సిల్వర్, ఇంకా మనకి స్టీల్ ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. సింపుల్. మీకు ఇంకా ఎక్కువ నీళ్ళు కావాలంటే ఒక డీస్లోకి తీసుకోండి, సరిపోతుంది. ఇంకొంచెం కమలా తొక్కలు కానీ లేదంటే రెండు నిమ్మకాయలు కానీ ఎక్స్ట్రా వేసుకొని ఉప్పు, సోడా ఉప్పు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ వేసుకోండి, అంటే వస్తువులను బట్టి వాటర్ని బట్టి మీరు వేసుకోండి. అప్పుడు ఎన్ని వస్తువులనైనా అందులో మనం ఆ నీళ్ళల్లో అలా ఉంచేసి ఒక్క రెండు మూడు నిమిషాలు ఆగామంటే అవి తెల్లగా మెరిసిపోతూ ఉంటాయి, దగదగలాడుతా. చూడండి ఎంత బాగా వచ్చినాయో, నాకు చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా అయితే మనం పీతాంబరాలు కొనుక్కొచ్చి చేతులు అరిగేదాకా స్క్రబ్బర్లు పెట్టి రుద్దుతూ ఉంటాము. ఇలా చేసుకున్నారంటే పీతాంబరం కూడా అవసరం లేదండి, డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ ఇంట్లో ఉండేవి. మనకు పాడైపోయిన నిమ్మకాయలను పడేస్తుంటాం, అలానే కమలా పండ్ల తొక్కలను పడేస్తుంటాం. వాటిని పడేయకుండా కొంచెం ఉప్పు, సోడా ఉప్పు వేసుకుని ఇలా నీళ్ళల్లో మరిగించుకొని ఆ నీళ్ళతో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మనం బయట నుంచి కొనాల్సిన అవసరము లేదు, మనకి పెద్దగా శ్రమ కూడా లేదు. ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా.
ఎంత బాగా వచ్చినాయో ముందుకి తర్వాతకి మీకే తేడా తెలుస్తుండేది కదా. చివరిగా ఒక్కసారి ఇలా మామూలు నీళ్ళతోటి ఇలా ముంచుకొని క్లీన్ చేసుకొని తీస్తే చాలండి. మనం ఎక్కడ స్క్రబ్ సబ్బు కానీ స్క్రబ్బర్లు కానీ పెట్టిన రుద్దిన ఆనవాలే లేదండి. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ఇలా పడేసే తొక్కల్ని వేస్ట్గా పడేసుకోకుండా, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా క్లీన్ చేసుకోండి. ఇత్తడి, రాగి, వెండి, స్టీల్ ఇలా ఏదైనా సరే అస్సలు ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఇలా తలతల మెరిపించుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.